మంచిది. దేవుని పిల్లలారా, మరొకసారి మీకు అందరికి కూడా ఆ, క్రీస్తు పేరట ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేవుని మనసు మార్చిన నినివే పట్టణస్తులు, దేవుని మనస్సు మార్చిన నినివే పట్టణస్తులు. ఇక్కడ మనకి యోనా గ్రంథంలో మూడో అధ్యాయంలో ఒకటో వచనం నుండి పదో వచనం వరకు మనము ఆలోచించగలిగినట్లయితే, ఇక్కడ ఆ, యోనా గారు ఒక ప్రవక్తగాను, యోనా గారు ఒక సేవకుడుగాను, మరి దేవుని నమ్ముకొని దేవుని కొరకు బ్రతుకుతున్నటువంటి యోనా గారికి దేవుని యొక్క వాక్కు వచ్చింది. ఏమొచ్చిందండి? దేవుని వాక్కు. అంటే దేవుడు ఆయా సమయ సందర్భాల్లో ధర్మశాస్త్రం ద్వారా దేవుడు మాట్లాడాడు. అలాగనే ప్రవక్తల ద్వారా కూడా దేవుని వాక్కు వచ్చి ప్రజలందరికీ కూడా ఆయా సమయ సందర్భాల్లో వారు చేసిన ఆ ప్రతి పొరపాట్లు లేదా పాపాన్ని బట్టి దేవుడు హెచ్చరికలు జారీ చేసినట్టు, అలా హెచ్చరిక ప్రవక్తల ద్వారా చెప్పినప్పుడు చాలామంది విన్నారు, చాలామంది తృణీకరించారు, చాలామంది తిరుగుబాటు చేశారు. అయితే ఇక్కడ మనము నినివే పట్టణం అనేది అది చాలా మహా ఆ, పెద్ద పట్టణం. అది అదేంటంటే అష్షూరు అనేటువంటి ఆ ప్రాంతంలో అది ముఖ్య కేంద్రం నినివే పట్టణం. ఇప్పుడు మన భారతదేశానికి ముఖ్య కేంద్రం ఏంటంటే, ముఖ్య పట్టణం ఏంటంటే న్యూఢిల్లీ. అంటే ఆ దేశంలో మరి ఏదైతే అభివృద్ధి చెందినటువంటి పట్టణం ఉంటుందో దాన్నే ముఖ్య కేంద్రంగా చేస్తూ పరిపాలన సాగించే ఆ, పద్ధతి. అలాగే ఇక్కడ అష్షూరు ప్రాంతంలో నినివే అనేటువంటి ఒక పెద్ద పట్టణం ఉంది. అయితే ఇక్కడ ఆ పట్టణం ఎలా ఉందంటే దాని గురించి మనకి యోనా గ్రంథము ఒకటో అధ్యాయం ఒకటో వచనం చదివితే మనకు అర్థమవుతుంది.
యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నినేవే పట్టణస్థుల దోషము
యెహోవాకు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఆ నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమైంది.
నా దృష్టికి ఘోరమాయెను గనుక.
దేవుడు చెప్తున్నాడు, దేవుని వాక్కు యోనాకు చెబుతుంది. ఏమని చెప్తుందంటే, యోనా, నినివే పట్టణస్థుల దోషం, నినివే పట్టణస్థుల దోషం.
దోషం.
దోషం అంటే పాపం, అతిక్రమాలు, అలాగనే చెడు చెడు కార్యాలు.
చెడిపోవడం, దుర్మార్గమైన కార్యక్రమాలు చేయడం. ఇలాగున ఈ నినవే పట్టణస్తులందరూ కూడా దోషం చేశారు. అలాగే దేవుని దృష్టికి వారు ఎలా ఉన్నారంటే ఘోరముగా పాపాలు చేశారట.
ఘోరమాయ.
ఏమంటే కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుతుంటాం, అంటే ఒకసారి తప్పు చేస్తే సరే అంటాం, రెండుసార్లు తప్పు చేస్తే కొంచెం కఠినంగా మాట్లాడతాం. మరీ మించిపోయి తప్పుల మీద తప్పులు చేసుకుంటూ ఉండిపో వెళ్ళిపోతున్నట్లయితే మనం ఏమంటామంటే, ఒరే నువ్వు ఎంత ఘోరంగా పాపం చేస్తున్నావురా, ఎంత ఘోరంగా నువ్వు మాట్లాడుతున్నావురా, ఎంత ఘోరంగా నీ యొక్క ఇష్టానికి చోటిస్తున్నావురా అని అంటాం.
ఎంత ఘోరం ఘోరం.
అంటే ఘోరం అంటే విపరీతంగా, చాలా దారుణంగా మనిషి పాడైపోతే ఘోరమైనటువంటి మాట ఉపయోగిస్తాం. అలాగే ఈ నినవే పట్టణం అనేది దేవుని దృష్టికి, నినవే పట్టణము దేవుని దృష్టికి ఘోరమైన గనుక నువ్వు లేచి
ఘోరమాయను గనుక నీవు లేచి నినేవే మహాపట్టణమునకు పోయి
నినవే మహాపట్టణానికి పోయి దానికి ఆ దుర్గతి, దానికి దుర్గతి అంటే నీవు మహా ఘోరంగా చెడిపోయావు.
దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము.
ఇంతకు మనిషి చెడిపోయాడా, పట్టణస్తులందరూ చెడిపోయారంటే పట్టణస్తులందరూ చెడిపోయారట. పట్టణస్తులందరూ కూడా చెడిపోయారు.
చెడు.
ఈ చెడిపోయినటువంటి ఈ పట్టణస్తులు చేస్తున్నటువంటి చెడ్డ క్రియలను బట్టి ఈ వార్త ఎక్కడికి వెళ్ళింది? దేవుని దగ్గరికి చేరిందట. దేవుని దగ్గరికి చేరింది. ఇప్పుడు మన పిల్లలు ఎక్కడనేది పొరపాటు చేసినట్లయితే ఆ వార్త తల్లిదండ్రులకే ముందు అందుతుంది, తల్లిదండ్రులకి ముందు ఆ సమాచారం వస్తుంది. ఎందుకంటే వారి పిల్లలు కనుక. ఎక్కడ కూడా దేవుడు ఈ భూమి మీద ఆదాం మొదలుకొని నేటి వరకు ప్రపంచ మానవులందరినీ దేవుడే పుట్టించాడు కనుక ఎక్కడ ఎవరు పొరపాటు చేసినా, ఎక్కడ ఎవరు చెడిపోయినా మరి ఆయా పరిస్థితులను బట్టి దేవుని దగ్గరికి వెళతాది వార్త అన్నది మనం గమనించాలి. ఇక్కడ కూడా నినవే పట్టణస్తులు చేసినటువంటి ఆ దోషము దేవుని దృష్టి ఘోరంగా కనబడ్డదట. నేను ఆ పట్టణానికి ఒక దుర్గతి కలుగుతుంది అంటే వారు చేసిన పాపానికి, వారు చేసిన దోషానికి వారు శిక్షింపబడతారు. వారు పాపానికి తగిన ప్రతిఫలము వారు అనుభవిస్తారు. ఈ మాట నువ్వు వెళ్ళి చెప్పాలి అని మొదటిసారి చెప్తే యోనా మరో ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రెండోసారి మరలా దేవుని వాక్కు ఎవరికి వచ్చింది? యోనా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు యోనా దేవుని మాటకు లోబడ్డాడు, దేవుని మాటని విన్నాడు. ఆ మహాపురమాట ఒకసారి రెండో వచనం చూద్దాం. నీవు లేచి, మూడో మూడో అధ్యాయం రెండో వచనం, నీవు లేచి నినవే మహాపురమునకు పోయి నేను నీకు తెలియజే సమాచారము దానికి ప్రకటన చేయి.
నేను నీకు తెలియజేయు దానికి ప్రకటన చేయు.
ప్రకటన చేయి. నేను దానికి ఏం చేస్తానో మీకు చెప్పాను కదా, దుర్గతి.
వారు చేసిన దోషం నా దృష్టికి ఘోరంగా కనబడ్డది. నువ్వేం చేయాలంటే ఈ వార్త చెప్పాలి. దేవుడు ఎప్పుడు కూడా అన్యాయస్తుడు కాదు. దేవుడు ఎప్పుడు కూడా మనకి ఉత్తుత్తనే కీడు చేయడు. దేవుడు ఎప్పుడు కూడా ఏమండి మనకి ఏదైనా సమస్య పెట్టడు. కొన్ని సందర్భాల్లో మనం యోబు గురించి మాట్లాడుకున్నాం. ఒక్కోసారి పరీక్ష వచ్చినప్పుడు మాత్రము మనం ఒకవేళ పొరపాట్లు చేయకపోయినా దేవుని దగ్గర నుండి మనకేం వస్తుందట? సమస్యలు వస్తాయి, శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి. యోబు గారికి అదే వచ్చింది. మరి కొన్ని సందర్భాల్లో మనం చేసిన పాపాలకి మనమే శిక్ష అనుభవించాలి. అయితే దేవుడు ఆనాటి నుండి నేటి వరకు కూడా ఎప్పుడు చెప్పకుండా మనకి శిక్ష విధించడు. దేవుడు అనేక మంది దైవజనుల ద్వారా, అలాగే బైబిల్ గ్రంథం ద్వారా, సువార్థికుల ద్వారా, వ్యక్తిగతంగా మనకి ఈ బైబిల్ మనల్ని గద్దిస్తుంది, మనకు విమర్శ చేస్తుంది, మనకి బుద్ధి చెబుతుంది. ఇది నాకు కాదండి, అది ఎవరికోనండి అనుకుంటే పొరపాటు. ఏ వార్త ఇందులో నుంచి ఎవరు చెప్పినా అది మనం విన్నామంటే అది మనకి వర్తిస్తుంది అన్నది మనం గుర్తించుకోవాలి. ఇక్కడ కూడా ఎక్కడో ఉన్న యోన, ఎక్కడో ఉన్నటువంటి అష్షూరు ప్రాంతంలో నినివే పట్టణస్తులు, అక్కడికి వెళ్ళి చెప్పమన్నాడు. మాకు సంబంధించిన కాదురా నువ్వు, నువ్వు మాకు చెప్పేదేట్రా, నీ మాట నేనెందుకు వింటారా అని వారు అనుకోలేదు. అక్కడ ఈయనేం చేశాడు? అక్కడికి వెళ్ళి ప్రకటన చేయమని దేవుడు చెబితే వెంటనే ఆ పట్టణము దేవుని ఆజ్ఞ ప్రకారంగా ఎంత పట్టణం అంటే గొప్పదే, మూడు దినాలు ప్రయాణం అంత పరిమాణ గల పట్టణ, పరిమాణము గల పట్టణం. అంటే మూడు దినాలు ప్రయాణం చేస్తే ఎంత దూరం ఉంటుందో అంత పెద్ద పట్టణం అంటది. ఏమంటే ఇరవై నాలుగు గంటలు ప్రయాణం చేస్తే ఎక్కడికి వెళ్ళిపోతాం? చాలా దూరం వెళ్ళిపోతాం. అలాంటిది మూడు రోజులు నడుచుకొని వెళ్తే ఎంత దూరం ఉంటుందో అంత పెద్ద పట్టణం అట అది. అటువంటి పట్టణంలో ప్రజలందరూ చెడిపోయారు, ప్రజలందరూ పాడైపోయారు, ప్రజలందరూ దోషులైపోయారు. ఇప్పుడు దేవుడికి బాధ కలిగింది. వారు రక్షణ పొందాలి, వారు నా మాట వినాలి, వారు చెడిపోకూడదు, వారు పరలోకానికి చేరాలి, వారు మరణానికి గురి కాకూడదని దేవుడు ఆలోచించాడండి. దేవుడు ఆలోచిస్తాడా? ఆలోచిస్తాడు. మనం కూడా మన పిల్లల కోసం ఆలోచిస్తామా? ఆలోచిస్తాం. ఎందుకు ఆలోచన చేస్తాం? చెడిపోతుంటే ఎలాగో ఒక విధంగా నా కూతురు బాగుపడాలి, ఎలాగో ఒక విధంగా నా కొడుకు బాగుపడాలి, నా పిల్లలు బాగుపడాలి. చెడిపోయినటువంటి పిల్లల్ని కడుపులో దాచుకొని వారు సరిచేయబడాలని, వారు మంచిగా బ్రతకాలని తల్లిదండ్రులకి మనం తాపత్రయపడతాం. అలాగే దేవుని మనసు మనకంటే ఎక్కువ. మనం ఏంటంటే ఒకటి అడిగితే ఒకటి ఇస్తాం, కానీ దేవుడు ఏమండి మనకంటే ఎక్కువ ప్రేమ ఆయన. అలాగున ఇక్కడ ఎంతమంది ఏంటంటే మనకు రాయబడ్డది లక్ష ఇరవై వేల మంది ప్రజలు ఉన్నారు అక్కడ నినివే పట్టణంలో. ఎంతమంది అండి? లక్ష ఇరవై వేల మంది పాడైపోయారు, దోషులు అయిపోయారు, దేవుని దృష్టికి చెడిపోయారు. దేవుడు ముందుగా ప్రవక్త ద్వారా చెప్పాడు. ఇప్పుడు ప్రవక్త మూడు దినాల ప్రయాణం అంత దూరంలో ఒక దినమంతా కూడా ప్రయాణం చేసి ఆ పట్టణం అంతా సంచరించి నలభై రోజుల్లో ఈ నినివే పట్టణానికి నాశనం కలుగుతుంది అని వార్త చెప్పాడు. నలభై దినాలు టైం ఇస్తున్నాను మీకు, దేవుడే చెప్పాడు. నలభై రోజుల్లో మీరు మారాలి, నలభై రోజుల్లో మీరు చెడుతనాన్ని విడిచిపెట్టాలి, నలభై రోజుల్లో మీరు మారు మనసు పొందాలి, నలభై రోజుల్లో మీరు పరిశుద్ధులుగా మారాలి, పవిత్రులుగా మారాలి అని ఒక దిన ప్రయాణం అంతా నడుచుకొని సువార్త చేశాడు. అంటే దేవుడు చెప్పమన్న పని చెయ్యాలా? చెయ్యాలండి. ఆజ్ఞాతిక్రమం పాపమా? పాపమండి. ఇక్కడ మొదటిసారి వినలేదు, తర్వాత బుద్ధి వచ్చింది. రెండోసారి దేవుడు చెప్పినట్టు యోనా ప్రవక్త సేవకుడు సువార్త చేయడానికి నడుచుకుని వెళ్తున్నాడు. మనం సువార్త చేయాలంటే ఆటోలు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, వ్యాన్లు ఉన్నాయి, బళ్ళు ఉన్నాయి, సైకిళ్ళు ఉన్నాయి. సువార్త అంటే ఒక వ్యక్తికి దేవుని గురించి చెప్పడం. ఇదిగో ఇలా బ్రతకూడదు, ఇలా బ్రతకమని చెప్పాడని దేవుడు చెప్పాడు కదా. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును చెప్పాడు. ఈ వార్త అందరికి చెప్పాడా? కొందరికి చెప్పాడా? అందరికి చెప్పాడు. మరి అందరు చేస్తానరా, కొందరు చేస్తున్నారా? అందరూ చేయట్లేదండి. మేము వినేసి వెళ్ళిపోతాం అనేటువంటి కోణంలోనే ఈరోజు క్రైస్తవులు వెళ్ళిపోతున్నారు. ఏమండి, ఈరోజు మన క్రైస్తవులుగా మన భారతదేశంలో కొంత శాతం ఉన్నాం, హైందవులుగా చాలామంది ఉన్నారు. మరి వారికి ఎవరు చెప్తారు? దేవుడు వచ్చి చెప్తాడా? నువ్వు వెళ్ళి చెప్పాలా? మనమే వెళ్ళి చెప్పాలా? ఇది పని. ఒక వ్యక్తి రక్షింపబడితే పరలోకంలో దేవునికి సంతోషమట, దేవదూతలకి సంతోషమట. మనమే రక్షణ లేని పరిస్థితిలో ఉంటే మనం ఎలా వెళ్ళి చెబుతామండి? ఈరోజు సమస్య అక్కడ వచ్చింది. ఎక్కడ కూడా ఈ లక్ష ఇరవై వేల మంది చెడిపోయారు, పాపం చేస పాపం పాపాలు చేశారు, దుర్మార్గమైన కార్యక్రమాలు చేశారు. దేవుని కోపం వచ్చింది. ఒకసారి అవకాశం ఇచ్చాడు, యోనా నువ్వు వెళ్ళి చెప్పంటే చెప్పాడు. నలభై దినాల్లో మీకు దేవుని యొద్ద నుండి నాశనము వస్తుంది, మీ పాపానికి మీరు శిక్ష అనుభవిస్తారు అని ప్రకటన చేస్తే ఈ ప్రకటన ప్రజలందరూ విన్నారు. ఈ ప్రకటన అందరూ విన్నారండి, ప్రజలందరూ విన్నారు, చాటింపేశారు.
ఏమంటే ఏదైనా వార్త అయితే చాటింపు వేస్తారు కదా మన గ్రామంలో. అలాగే నినివే పట్టణంలో ఒక చాటింపు వేశారు. ఏటో చాటింపు? నలభై రోజుల్లో మీరందరూ పాపాలు విడిచిపెట్టాలి, విడిచిపెట్టకపోతే దేవుని శిక్ష మీ మీదకి వస్తుందని ఒక చాటింపు వెళ్ళింది, ఒక సువార్త వెళ్ళింది. యోనా సువార్త ప్రకటన చేశాడు. ఒక దినమంత ప్రయాణం వెళ్ళి ప్రకటన చేశాడు. అందరికీ తెలిసిపోయింది, రాజు తెలిసిపోయింది, మంత్రులు తెలిసిపోయింది. వెంటనే రాజు ఒక నిర్ణయానికి వచ్చాడు. రాజు ఒక నిర్ణయానికి వచ్చాడు.
నినివే పట్టణపు వారు
ఐదో వచనం, నినివే పట్టణం వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరిని గోను పట్ట కట్టుకొని.
ఉపవాసము చా గనులేమి అందరూ పట్టుకొనిరి.
ఇప్పుడు రాజుగారు ఒక చాటింపు వేశారు. రాజుగారు ఒక చాటింపు వేశారు. ఆ పట్టణం అంతా ఇదిగో చాటింపు వేయండి, మనకి దేవుని ఉగ్రత వస్తుందట, దేవుని శిక్ష వస్తుందట, మనందరం చచ్చిపోతామట, మనందరం నాశనం అయిపోతామట అని ఆ చాటింపు వేసి అందరూ ఉపవాసం ఉండాలి, అందరూ గోనెపట్ట ధరించుకోవాలి, గనులేమి అల్పులేమి అందరూ అంటే పేదోళ్ళు ధనికులు, గనులంటే ధనవంతులు, అల్పులంటే పేదవారు. పేదోడని లేదు, ధనవంతుడని లేదు, అందరూ చెడిపోయాం. కనుక ఇక్కడ మళ్ళీ పేదోళ్ళు ధనవంతులు తారతమ్యం లేదు. మన నినివే పట్టణంలో ఎందరైతే జనసంఖ్య ఉన్నారో లక్ష ఇరవై వేల మంది అన్నారు. ఈ లక్ష ఇరవై వేల మంది కూడా గోనె బట్ట ధరించుకోవాలి, ఉపవాసం ఉండాలి, అందరితో రాకుండా మన పశువులు అలాగనే మనకున్నటువంటి ప్రతిదీ కూడా గొర్రెలు ఎద్దులు కానీ పశువులు కానీ మేత మేయకూడదు, నీళ్లు తాగకూడదు.
ఎద్దులు గాని గొర్రెలు గాని పశువులు గాని ఏ నీళ్లు త్రాగకూడదు.
అది ఉపవాసం అంటే. పశువులు, గొర్రెలు, ఎద్దులు, గనులు, అల్పులు మేత మేయకూడదు, నీళ్లు తాగకూడదు, వాటికి ఉపవాసమే. రాజు ఎంత చక్కగా ఎంత క్రమముగా ఆజ్ఞాపించాడు. నినివే పట్టణస్తు పట్టణంలో ఉన్నటువంటి రాజు, మంత్రులు, దానికి అందరూ శిరసావహించారా? అందరూ భయపడ్డారు. ఎందుకు? ఇది దేవుని మాట, దేవుడు లయం చేస్తాడు, దేవుడు శిక్షిస్తాడు అని ఆజ్ఞాపించగానే అందరూ భయపడ్డారు. దేవునికి భయపడాలా? భయపడి తీరాలి. చాలా మందికి దేవుడు అంటే భయం లేదు, దేవుడు అంటే భయము లేదు. ఇక్కడ వీళ్ళందరూ భయపడ్డారు. ఒకసారి ఆ మాట చూసినట్లయితే ఎనిమిదో వచనంలో,
ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనం లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక
ఒకవేళ దేవుడు మనసు తిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా కోపాగ్ని చల్లార్చుకొనును గనుక
మనుషులు ఏది పుచ్చుకొనకూడదు.
మనుషులు ఏది పుచ్చుకోకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు తాగకూడదు.
పశువులు గాని ఎద్దులు గాని గొర్రెలు గాని మేత నీళ్లు తాగకూడదు.
అందరికీ ఉపవాసమే. మనుషులు ఏది పుచ్చుకోకూడదు. కొబ్బరి నీళ్ళు తాగుతాము, టీ తాగుతాము, స్నాక్స్ తింటాము, డ్రింక్ తాగుతాము, ఒక పూట భోజనం చేస్తాము, ఇడ్లీ తింటాను. ఇది ఉపవాసమా? ఈరోజు క్రైస్తవులు చేస్తున్న ఉపవాసాలు, ఈ ఉపవాసాలు దేనికోసం చేస్తున్నారో తెలుసా మీకు? చాలా మటుకు చాలామంది టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలని అమ్మగారు ఉపవాసం ఉంటారు, తల్లి ఉంటుంది, తండ్రి ఉంటాడు. ఉద్యోగం రావాలని కొంతమంది ఉపవాసం ఉంటారు, వ్యాపారంలో లాభం లాభం రావాలని ఉపవాసం ఉంటారు. అంటే మన అవసరాలు తీరడానికి, మనకు మేలు జరగడానికి ఉపవాసం ఉండే ఉపవాసాలు ఈరోజు ఉంటున్నారు చాలామంది. ఇక్కడ వాళ్ళు దేనికున్నారంటే ఉపవాసం ఉండి వారిలో మార్పు వచ్చింది, వారు మారు మనసు పొందారు, వారు చెడుతనాన్ని విడిచిపెట్టారు. అది ఉపవాసం అన్నప్పుడు ఏమంటే మన మనస్సులు మారాలి, మన అలవాట్లు మారాలి. ఎన్నిసార్లు ఉపవాసం ఉంటున్నాం? మన మాటలు మనవే, మన పనులు మనవే, మన క్రియలు మనవే, మారో మారో ఉపవాసం అంటాం. ఇది ఆచారం కాదా? ఇది వేషధారితనం కాదా? ఇలాంటి ఉపవాసం దేవునికి అనుకూలమైనదా? ఉపవాసం గురించి బైబిల్లోనికి వస్తే బైబిల్ చదివితే అర్థమవుతుంది. ప్రతి దానికి దేవుడు సమాధానం ఇచ్చాడు. మనం చదవం, దేవుని మాటలు వినం, అవసరాలకు దేవుణ్ణి వాడుకుంటాం. ఇది భక్తి కాదు. దేవుని పిల్లలారా, దేవుడు నిజంగా ఎంత గొప్పగా దేవుడు మనల్ని ప్రేమించి మనకు అవకాశం ఇస్తున్నాడో మనం గుర్తించాలి. ఇక్కడ ఏం జరిగిందంటే దేవుడు మనస్సు మార్చుకొని పశ్చాత్తాప్తుడు పశ్చాత్తాప్తుడయ్యి మనము లయము కాకుండా ఆయన కోపం చల్లారుతుంది. ఆయన కోపం ఎప్పుడు చల్లారుతుంది ఏమంటే మరి ఆ కోపం ఎప్పుడు, దేవుడు కోపం ఎప్పుడు చల్లారుతుంది? దేవుడు కోపం మీద ఉన్నప్పుడు మనం మారాలి. ఆయన కోపం ఎందుకు వచ్చింది? మనం చెడిపోయామని, మనం అలవాట్లతో పాడైపోతున్నామని. అలాగే నినవే పట్టణస్తులు పాడైపోతున్నారు కనుక దేవుని కోపం వచ్చింది. ఇప్పుడు ఆ కోపం చల్లారాలంటే ఆ క్రియలు మారా మానాల. మానితే అప్పుడు ఏమండి దేవుని కోపం చల్లారుతుంది అని రాజు మంత్రులు ఆలోచన చేసి ఏం చేశారంటే ప్రకటన చేసి మనుషులందరూ కూడా ఏమి పుచ్చుకోకుండా, పశువులు కూడా ఏమి తాకకుండా, ఎద్దులు గొర్రెలు ఏది మేతమేయకుండా వారు సిద్ధపడ్డారు. అందరూ సిద్ధపడిపోయారు, అందరూ కూడా సిద్ధపడిపోయారు. ఇప్పుడు తొమ్మిది వచ్చిన మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను.
మానివేయ
మనుషులందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. దేవుని కోపం చల్లారాలంటే మన దుర్మార్గమైన కార్యక్రమాలు మానేయాలి.
మానివేయ మనుషులేమి పశువులేమి సమస్తము గోనెపట్ట జనులు మనపూర్వకంగా వేడుక
మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను, జనులు మనపూర్వకంగా దేవుణ్ణి వేడుకొనవలెను. అందరూ మనపూర్వకంగా, బయటకు ఒకలాగా లోపల ఒకలా కాదు, హృదయం అంతా మారాలా, మాట అన్నారా మాటకు నిలబడాలా, కట్టుబ కట్టుబడి ఉండాలా అని చాటింపు వేస్తే
చాటించారు. ఈ నినేవే వారు తమ చెడు నడతలను మానుకొనగా
ఈ నినేవారు ఆ ఈ నినేవారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూశాడు.
వారు చేయుచున్న క్రియలు దేవుడు చూసి
క్రియలు దేవుడు చూస్తాడా? వారు చేస్తున్న క్రియలు, ఇంతకుముందు చేస్తున్న క్రియలు ఎలా ఉన్నాయి? దేవునికి అసహ్యంగా ఉన్నాయి, దేవుడు నచ్చలేదు, దేవునికి కోపం వచ్చింది, ఆయన దృష్టికి ఘోరంగా కనబడ్డది. ఇప్పుడు క్రియలు ఎలా కనబడుతున్నాయి? అన్ని అలవాట్లు మానేశారు, అన్ని చెడు క్రియలు మానేశారు. ఇప్పుడు చూశాడు సత్క్రియలు చేస్తున్నారు, అంటే మంచి పనులు చేస్తున్నారు, దేవుడు చెప్పే పనులు చేస్తున్నారు. దేవుడు ఏదైతే వద్దంటున్నాడో అవి విడిచిపెడుతున్నారు, ఏదైతే చేయొద్దంటున్నాడో అవి చేయకుండా మానేశారు. ఇవి సత్క్రియలు. అందుకే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనంలో మనుష్యులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున్న తండ్రి మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనివ్వండి.
మీ మీ వారి మీ వెలుగును ప్రకాశింపనీయుడి.
అంటే ఏంటి వెలుగు? మన సత్క్రియలనే వెలుగు, మంచి పనులు, ఇతరుల్ని ప్రేమించడం, ఇతరులకు క్షమించడం, ఇతరులకి సహాయం చేయడం, కష్టాలు ఆదుకోవడం. ఎన్నో ఎన్నో బైబిల్లో దేవుడు మనకు ఆజ్ఞలు జారీ చేశాడు. అందులో ఆ సత్క్రియలు చేసినట్లయితే అవి చూసిన చాలా మంది అబ్బా క్రైస్తవులంటే ఇలా ఉంటారా. చాలా మంది కుటుంబాల్లో భర్త పిల్లలు చచ్చిపోతే చంపిన వారిని క్షమించండి అని చెప్పిన వారు లేరా? ఎంతమంది చెప్పలేదు అలాగా? చాలా మంది చెప్పారు. అలా చెప్పడం ద్వారా, అలా చేయడం ద్వారా ఏమంటే క్షమించబడ్డారు, క్షమాపణ పొందారు. క్రైస్తవులు అంటే ఇలా ఉంటారా అని నోరెళ్ళ పెట్టారు. అదండి దేవుడు అలాంటి వారిని చూసి దేవుడు మహిమపరచబడ్డాడు. అనేకులు ఈ వార్త విని చలించిపోయారు. నిజంగా క్రైస్తవులు ఎంత బాగుంటారా, ఎంత ప్రేమ కలిగిన వారా అని దేవుడు మహిమపరచబడ్డాడు. అలాగా మనం బ్రతుకుతున్న క్రైస్తవులుగా దేవుని నామానికి అవమానం తెచ్చే కార్యక్రమాలు చేస్తున్నావా? కనుక నినేవే పట్టణస్తులు అలా చేయలేదు. దేవుని నామానికి మహిమ తెచ్చే సత్క్రియలు చేశాడు. అప్పుడు దేవుడు చూసి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదనను కీడు చేయక ఆ కీడు చేయక మానేసాడు.
పశ్చాత్తాప్తుడై వారికి చేయుదను చేయుదనని మానుకు మానెను.
ఇప్పుడు అంటే దేవుడు ఒక నిర్ణయానికి వచ్చాడు.
నేను వీళ్ళని ఎలాగైనా నాశనం చేస్తాను అనుకున్నాడు. ఇప్పుడు అతని మనసు మారాలంటే రాజు, మంత్రులు, ఎద్దులు, పశువులు, గొర్రెలు అన్ని ఉపవాసం ఉండి మనసు మారాయి. అంటే ఉపవాసం ఉంటే దేవుడు మనకి సహాయం చేస్తున్నాడు కూడా చాలా పొరపాటు. ఏది దేవునికి ఇచ్చినా మనం ఒకవేళ శరీరాన్ని నిగ్రహించుకుని మనం నిగ్రహంతో ఉంచుకున్నా, శరీరాన్ని నల్లగొట్టుకున్నా, మన మనస్సు మారాలి, మన అలవాట్లు మారాలి, మన క్రియలు మారాలి, మన చూపులు మారాలి. సమస్త విషయాల్లో దేవునికి అనుకూలంగా బ్రతకాలి. వీళ్ళు అలా బ్రతికారు కనుక దేవుడు ఏదైతే కీడు చేయాలనుకున్నాడో ఇప్పుడు వారికి కీడు చేయకుండా దేవుడు వారికి మేలు చేసి, అంటే ప్రాణభిక్ష పెట్టాడు. ఎవ్వరికి ఏ విధమైనటువంటి నాశనము చేయలేదు. చిన్న సమస్య కూడా రాలేదు. ఎందుకు రాలేదు? అందరూ మారు మనసు పొందారు, అందరూ చెడు నడతలు విడిచిపెట్టారు. అది భక్తి అంటే. భక్తి అంటే అది. ఏమండి, అలాగ మారాలి మనం. ఒక మాట చెప్పేసి ముగిస్తున్నాం చివరిగా. మత్తయి సువార్తకు వచ్చినట్లయితే మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఒకటి వచ్చిన ముగిస్తున్నాను. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం అందరూ నినివే వారు యోనా ప్రకటన విని మారు మనస్సు పొందిరి గనుక
నినేవే వారు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి పొందిరి గనుక విమర్శ సమయమున విమర్శ సమయమున నినేవే వారు ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేతురు చేతురు ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు
విమర్శ సమయమున నినివే వారు ఈ తరం వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన చేతురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
ఉన్నాడు.
అంటే ఈ గ్రంథకర్త ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు యేసుక్రీస్తు మీ మధ్యకు వచ్చాడు, మన మధ్యకు వచ్చాడు. ఆయన ఆ వాక్యమైన వాడు శరీరాన్ని ధరించుకున్నాడు. ఆయన దేవుడితో సమానమై ఉండి కూడా దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. ఆయన యుక్త కాలంలో మనందరినీ రక్షించడానికి ఆ శిలువ మీద ప్రాణం పెట్టడానికి సిద్ధపడుతున్నాడు. మనకి ఎన్నో విషయాలు చెబుతున్నాడు, ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు. యోనా ఒక ప్రవక్త, యోనా ఒక సేవకుడు, యోనా పాపం చేసిన వాడు, మనలాంటి మనిషి. అతని మాటే నినివే పట్టణస్తులు విని మారితే అతని కంటే గొప్పవాడని యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? అతను ఇన్ని చేస్తున్నా మీ మనసులు మారడం లేదు. ఎవరి మనసులు మారలేదు? ఒకప్పుడు యూదుల మనసులు మారడం లేదు, ఆనాటి జనాంగం మనసులు మారడం లేదట. అప్పుడు ఒకరోజు నేరస్థాపన చేస్తారు. ఎవరు? యోనా మాట విని రక్షింపడ్డారే వాళ్ళు లెగుస్తారట. మేము యోనా మాట విన్నాం కదా, యోనా కంటే గొప్పవాడు వచ్చి మీకు మీ మధ్యకు వచ్చి నివసించి ఆయన ఎన్నో విషయాలు చెబితే, ఎన్నో అద్భుతాలు కార్యాలు చేస్తే మూడున్నర సంవత్సరాల కాలము ఆయన మాట వినలేదా మీరు? మీకు ఎంత శిక్ష విధించాలి దేవుడు, దానికి మేమే సాక్షులము. విమర్శ చేస్తారట. మీకు అలా జరగాలి. ఎందుకంటే ఒక ప్రవక్త చెబితే మేము విన్నాము, పాపము లేనివాడు దేవుడే భూమి మీదకి వచ్చి మీ మధ్య మాట్లాడితే మీరు వినట్లేదు కదా అని విమర్శ చేస్తారట. ఆనాడు ఈనాడు వాక్యం ద్వారా యేసు ప్రభు వారు మన మధ్య మాట్లాడుతున్నాడు. మరి ఒకప్పుడు యోనా మాట విన్న లక్ష ఇరవై వేల మంది చెడిపోయిన వారు బాగుపడ్డారు. ఈరోజు ఏమండి మనం మారుతున్నామా? ఎన్ని ప్రసంగాలు వింటున్నామండి, ఎంతమంది బోధకుల మాటలు వింటున్నామండి, ఎన్నిసార్లు దేవుని దగ్గరికి వెళ్తున్నామండి. మన మనసు చలించిపోతుంది, ఇంకా పాపాత్మే కఠినమైపోతున్నామే తప్ప మన పాపాలను విడిచిపెట్టలేని స్థితిలో ఈరోజు మనం ఉన్నాం. వద్దండి. యేసు ప్రభు వారు మన కొరకు ఆ సిలువ మీద తన ప్రాణాన్ని పెట్టి తన విలువైన రక్తాన్ని చిందించి నువ్వు పొందవలసిన మరణం, నువ్వు పొందవలసిన దెబ్బలు ఆయన పొంది నీకు ప్రేమించి, మనల్ని ప్రేమించి మనకు ప్రాణభిక్ష పెడితే ఆయన ప్రేమ ఇంకా అర్థం కాలేదా? ఇంకా నువ్వు గ్రహించవా? ఏ క్షణమో ఏ గడియో చచ్చిపోతాం కనుక ఇదే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయం. మన పాపాలను విడిచిపెడతాం, దేవుని మాట ప్రకారం బ్రతకడానికి సిద్ధ సిద్ధపడదాం. ఎందుకంటే మనం దేవుని వాక్యంలో మనం పరిపూర్ణంగా మార్చబడడానికి ఎంతో సమయం వెచ్చించాలి, మన జీవితాలను సరి చేసుకోవాలి, అనేక సత్క్రియలు చేయాలి, అలాగే అనేకులు రక్షించవలసిన బాధ్యత నీ మీద నా మీద మనందరి మీద దేవుడు పెట్టాడు. అలా ఉండాలని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ మాటలు ముగుస్తూ.